నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం మల్లెపల్లి ఆసిఫ్ నగర్కి అయితే వచ్చాము సీతారాంబాగ్ టెంపుల్ని చూడడానికి. ఈ టెంపుల్ని పూర్ణమల్జీ గనేరివాలా అనే మార్వాడి సేట్ నిర్మించారు అప్పటి నిజాం కాలంలో. ఈ టెంపుల్ నూట ఎనభై సంవత్సరాల పైబడిన టెంపుల్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తుంది గుళ్ళోకి వెళ్ళడానికి ప్రధాన ముఖద్వారం అన్నమాట ఇది. ఈ ఆలయాన్ని పూర్తిగా ఇరవై ఐదు ఎకరాలలో నిర్మాణం చేపట్టారు. సుమారు పద్దెనిమిది వందల మూడు నుండి పద్దెనిమిది వందల యాభై సంవత్సరంలో ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. ఇప్పుడు మనం చూస్తుంది రామకోటి స్తూపం. ఇక్కడ మనకు కనిపిస్తుంది సుదర్శన పుష్కరిణి. ఈ పుష్కరిణి నీళ్ళతోటి అప్పట్లో రాముల వారికి అభిషేకాలు చేసేవారట. అక్కడ కనిపిస్తుంది స్టాఫ్ క్వార్టర్స్. ఆలయ అర్చకులు ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉండడానికి వీలుగా నిర్మించినవి. ఇక్కడ కనిపించేది కళ్యాణ మండపానికి చెందినటువంటి ముఖద్వారం. సుమారు పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం వరకు ఇక్కడ వేదాంతవర్ధిని అని సంస్కృత పాఠశాల ఉండేది. పూర్ణమల్జీ గారి ఆధ్వర్యంలో ఈ పాఠశాల నడిచేదన్నమాట. ప్రస్తుతం ఈ పాఠశాలను టీటీడీకి అనుసంధానం చేశారు. ఇప్పుడు ఆ పాఠశాల న్యూ బోయినపల్లి దగ్గర నిర్వహణ చేపడుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తుంది వచ్చేసి కళ్యాణ మండపాలు అన్నమాట. ఉత్సవాల సమయంలో ఈ మండపాలని ఉపయోగిస్తారు. మండపాలపైన సీతారాముని విగ్రహాలు మరియు వారికి ఇరువైపులా గరుడ మరియు హనుమంతుడు విగ్రహాల్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ ఇంకో విశిష్టత ఏంటంటే భద్రాచలంలో పగటిపూట రాములవారి కళ్యాణాలు జరుగుతాయి అన్నమాట. కానీ ఇక్కడ రాత్రిపూట రాములవారి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. ఇక్కడ కనిపించేది వైకుంఠ మండపం. ఇప్పుడు మనం సీతారాముల కళ్యాణ మండపంలోకి ప్రవేశించబోతున్నాం. ఇక్కడే పూర్ణమల్లి గారు నివసించేవారట.
ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి వెంకటేశ్వర స్వామి యొక్క గోపురం అన్నమాట. ఈ గోపురానికి కుడివైపు వరదరాజ ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తుంది శ్రీరాముడి యొక్క కళ్యాణ మండపం. వెంకటేశ్వర స్వామి మరియు వరదరాజుల స్వామి ఆలయంలోకి ప్రవేశించడానికి ముఖద్వారం ఇది. మనకు కనిపించేది సీతారాముల ఆలయ ముఖద్వారం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. బాయ్.